అందరికీ షలోం. ప్రార్థన. జయించువారు తెల్లని వస్త్రములు ధరించుకొను, జీవ గ్రంథముల నుండి అతని పేరెంత మాత్రము తుడిపిపెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందురు అని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నా జనము నీవే అని సియోనుతో చెప్పునట్లు నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పియున్నానని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. ఎలోహిం మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వాని ముట్టడు అని వాగ్దానం చేసిన అదోనాయి మీకు స్తోత్రం. జయించువానికి తెల్ల రాతినిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండునని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. అదోనాయకిని యెషువాకును యాజకులైన యెషువాతో కూడా వెయ్యి సంవత్సరం రాజ్యము చేయుదురని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. సర్వోన్నతుడగు మీకు స్తోత్రం. తండ్రి, ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించే మనస్సును ప్రేరేపణ మాకు అనుగ్రహించి తండ్రి తగు రీతిగా ఆత్మఫలములు ఫలించడి వారిగా, శారీరకంగా అభివృద్ధి పొందేవారిగా నిలవబెట్టుచున్నదిలకే మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ మా మనలను మా రక్షకుడి మోచకుడైన నజరేయుడైన నజరేయుడైన యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. షబ్బాతులో నేను చేరి నీదు సన్నిధిలో సంతోషించగా, సబ్బాతులో నేను చేరి నీదు సన్నిధిలో సంతోషించగా, నా బాహువై నీవు నా బలమైనావు, నా బాహువై నీవు నా బలమైనావు, నా దుర్గము కేడెము నైనావు, నా దుర్గము కేడెము వైనావు. నీవే నాకు స్వాస్థ్యము నా సర్వము, సృష్టినంత చేసి షబ్బాతునిచ్చినావు, జీవమని చెప్పి నాకు తోరనిచ్చినావు, సృష్టినంత చేసి షబ్బాతునిచ్చినావు, జీవమని చెప్పి నాకు తోరనిచ్చినావు.
ద్వితీయోపదేశ కాండము పదహారో అధ్యాయాన్ని ధ్యానించుకుంటున్నాం. ఈ అధ్యాయములో అబీబు నెలలో ఎలోహిం వారికి ప పస్కా పండుగను జరిగించాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ పండుగ రాత్రివేళ ఐగుప్తు నుండి ఇజ్రాయేల్ను రప్పించిన మరి హషేం వారిని యెషు హషేం వారిని నామమును స్థాపించిన స్థలముననే ఈ యొక్క పస్కాను ఆచరించి అక్కడనే బలులు అర్పించవలసినదిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ పండుగలో, ఈ పస్కా పండుగలలో పొంగినదేదియు తినకూడదు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఐగుప్తు నుండి వచ్చిన దినమును జ్ఞాపకము చేసుకొనున్నట్లు బాధను స్మరణకు తెచ్చు పొంగని ఆహారమును ఏడు దినములను తినాలని మరి తెలియచేస్తూ ఉన్నాడు. సాయంకాలం వధించిన పశువు పశువుల యొక్క మాంసము దానిలో కొంచెమైనను ఉదయం వరకు ఉంచకూడదు, మిగిలిన దానిని అగ్నితో మరి కాల్చివేయాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ పస్కా పశువును పురములలో మనం నివసించే ఇళ్లలో వధించకూడదని హెచ్చరిస్తూ ఉన్నాడు. సూర్యుడు అస్తమించు సాయంకాలమున పశు పస్కాను వధించాలి. ఏడవ దినము వ్రత దినముగా ఉన్నది. ఆ వ్రత దినములో జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇది అబీబు నెలలో పస్కాను ఆచరింపవలసిన విధి విధానాలను మరి హషేం వారు ఈ దినమును మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆమేన్.